లైవ్లో నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి భారీ షాక్ ఇచ్చారట సీఎం జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం ఇప్పుడు ఏపీలో మరి ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఎవరు గెలుస్తారు అన్న విషయం ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం ఇప్పుడు లీడ్లో బీజేపీ ఉండడంతో ప్రతి ఒక్కరూ ఎందరో షాక్ అవుతున్నారు. మరి ఈ తరుణంలోనే సీఎం జగన్ అవుతాడా లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారు అవుతారా అంటూ కూడా ఎన్నో వార్తలైతే ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ తరుణంలోనే మరి సీఎం ఎవరైనా సరే ప్రజల బాగు కోసమే అంటూ కూడా మరికొందరు చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగిందట సీఎం జగన్ గారు. మరి ఏ విషయాలన్నది ఇంకా తెలియదు, కానీ ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు. ఎంతో ఉన్నతంగా ఆలోచించే సీఎం జగన్ ప్రజల బాగు కోసమే తన తాపత్రయమని, తన తండ్రి సైతం మరి ప్రజలకు ఎంతటి సేవ చేశాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి సీఎం జగన్ గారు మరి గెలవాలి అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరి మధ్యాహ్న వేళ సమయం వరకు మరి సీఎం జగన్ ఎవరా, సీఎం జగన్ అవుతాడా లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారు అవుతారా అన్న విషయాలైతే వెలుగులోకి రానున్నాయి. ప్రస్తుతం మరి ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయంపై ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు మరి ప్రజలు సైతం.